Hello friends, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏవో ఒకటి స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనకి ఇంట్లో మిగిలిపోయిన ఇడ్లీ పిండి అయినా లేదంటే ఇడ్లీ పిండిలో నుంచి ఇలా కొంచెం ఇడ్లీ పిండి అయినా తీసుకొని ఇలా ఒక కప్లోకి వేసుకొని మెజర్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి వేసుకోండి. నేను ఇక్కడ కొంచెమే తీసుకున్నా అండి, మనకి 2 ఇడ్లీ 3 ఇడ్లీకి సరిపోయే ఇడ్లీ పిండి ఇది. ఇలా తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. అలాగే దీంట్లోకి గోధుమ పిండి మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఇడ్లీ పిండి అదే కప్పుతో ఒక ఫుల్ కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. అలాగే దీంట్లోకి బియ్యం పిండి అయినా లేదా మైదా పిండి అయినా ఒక పావు కప్పు వరకు వేసుకోండి. ఇవి క్రిస్పీగా వస్తాయండి బియ్యం పిండి వేసుకుంటే, అందుకోసమని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి, ఒక అర టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఒక పావు లీటర్ వరకు నీళ్ళు తీసుకొని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఉండలేమి లేకుండా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. అంటే మనము ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకునే వరకు పక్కన ఉంచుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఆ తర్వాత మనం చూస్తే పిండి చూడండి ఈ విధంగా చక్కగా కొంచెం పొంగినట్లుగా వస్తుంది. ఒక 10 మినిట్స్ ఇలా పక్కన పెడితే సరిపోతుంది. దీంట్లోకి మనము ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి, సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2-3 పచ్చిమిర్చి కారాన్ని బట్టి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా తుంచి వేసుకోండి కొంచెం. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసుకోండి. ఒకవేళ అల్లం పేస్ట్ కాకపోయినా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన అల్లం ముక్కలైనా వేసుకోవచ్చు, సన్నగా తరిగేసి. ఆ తర్వాత మొత్తం ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోండి. అవసరం అనుకుంటే కొంచెం నీళ్ళు వేసి కలుపుకోండి, కన్సిస్టెన్సీ చూసుకుంటూ. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మనం దీంట్లోకి వంట సోడా కూడా వేసుకోవచ్చండి, బాగా పొంగుతూ వస్తాయి. కానీ నేను ఇక్కడైతే వేయలేదు, వేయకుండా కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము స్టవ్ పైన ఒక కడాయిలోకి నూనె పోసి పెట్టుకోవాలండి. పిండి కలుపుకునేటప్పుడే చక్కగా మనకి వేడయి ఉంటుంది. ఇలా మీడియం హీట్లో ఉన్నప్పుడు స్టవ్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని పునుగుల్లాగా ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా ఈజీగా మనకి ఈ స్నాక్స్ అనేది రెడీ అయిపోతాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీ పిండి ఉన్న ప్రతిసారి కూడా ఇలా చేసి పెట్టమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి టమాటా కెచప్తో ఇస్తే పిల్లలు ఇష్టంగా తింటారండి. లేదంటే పల్లీ చట్నీతో తిన్నా కానీ చాలా బాగుంటాయి. లోపల కూడా మనకి మరీ గట్టిగా కాకుండా పిండి, ఉల్లిపాయలు ఇవన్నీ తగులుకుంటూ టేస్టీగా ఉంటాయి. చూడండి, నేను ఒకటి తుంచి చూపిస్తాను. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మనకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర ఇదంతా తగులుతూ ఇలా మనం పల్లీ చట్నీలో ముంచుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day. Bye.